మతోన్మాదం అంతం,
సిజేఏసి పంతం,
మత సామరస్యత మానవత్వం
వర్ధిల్లాలి, ప్రజ్వరిల్లాలి. జై
జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. క్రీస్తునందు ప్రియులారా, మరి ప్రభు యేసు క్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి ప్రత్యేకంగా ఈ సమయమున CASC Christian Joint Action Committee national టీంలో ఉన్నటువంటి కోశాధికారిగా పనిచేస్తున్నటువంటి నేను రెవరెండ్ బిషప్ అక్కల సువర్ణరాజును మాట్లాడుతున్నాను. మరి ప్రత్యేకించి గత వారములో తెలంగాణ రాష్ట్రంలో మరి చేవెళ్ల నియోజకవర్గంలో జొన్నవాడ అనేటువంటి ప్రాంతంలో ఒక మెథడిస్ట్ చర్చి మీద మరి దాడి జరిగినటువంటి విషయం, మరి బీజేపీ మతోన్మాదులు, RSS మత ఛాందస్వాదులు అందరూ కలిసి మరి ప్రార్థన జరిగిస్తున్నటువంటి ఆ మెథడిస్ట్ చర్చిలో మరి ఇంచుమించు కర్రలు రాడ్లు తీసుకుని వెళ్ళి ఇంచుమించు ఒక 20 మందిని గాయపరిచినటువంటి దృశ్యం మరి రాష్ట్రం తెలంగాణ, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు, అలాగే కొన్ని ప్రాంతాల్లో మరి ఈ వార్త సంచలనం రేకెత్తించింది. ఇందును బట్టి మరి క్రైస్తవ నాయకులు, దళిత సంఘాలు, మరి ముఖ్యంగా Christian Joint Action Committee CAC వారు దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఇంతకు ముందుగా మేము మరి పోస్టులు పెట్టడం జరిగింది. దీనికి చక్కగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు స్పందించినట్లుగా, అలాగే మైనారిటీ కమిషన్ మరి చాలా సత్వరంగా వచ్చి మరి దోషులను పట్టుకుని శిక్షించి, మరి ఎవరైతే ఈ మతోన్మాద శక్తులు మరి ఈ విషయమై పురికొల్పాయో వాటి విషయంలో మరి చర్య తీసుకున్నట్లుగా, మరి ఆ బీజేపీ RSS తీవ్రవాద భావం కలిగినటువంటి వారిని అరెస్ట్ చేసినందుకు మరి ఎంతైనా మేము ప్రభువుకు స్తోత్రాలు చెబుతూ, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. అలాగే మైనారిటీ కమిషన్ వారు కూడా ఈ విషయమై చర్య తీసుకున్నట్లుగా మాకు తెలిసింది. దీని విషయమై కూడా మేము మరి మైనారిటీ కమిషన్ వారిని కూడా అప్రిషియేట్ చేస్తూ, రాగల దినాల్లో మరి తెలంగాణ రాష్ట్రంలోనే మాత్రమే కాదు, ఇంకా ఇతర రాష్ట్రాల్లో మరి ఇటువంటి దుర్మార్గపు సంఘటనలు జరగకుండా భారతదేశం లౌకిక రాజ్యం అని అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి హక్కులు మరి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి మతంలో ఉన్నటువంటి వారు అనుసరించాల్సినటువంటి విషయం ఎంతగానో ఉంది కనుక ఈ విషయమై మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే, రాగల దినాల్లో ఇటువంటి దుర్మార్గపు కార్యక్రమాలు ఇక జరగకుండా మరి ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తూ మరి ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ మాటలు నేను ముగిస్తున్నాను. God bless you. ఈ విషయమై మరి మాట్లాడడానికి CAC Christian Joint Action Committee రాష్ట్ర గౌరవ సలహాదారులు మరి మెట్టు వీరారెడ్డి గారు మన మధ్యలో ఉన్నారు, వారు మాట్లాడతారు.
మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు అందరికీ వందనములు.
మన తెలంగాణ రాష్ట్రం జరిగేటువంటి మరి క్రైస్తవుల మీద చర్చిలు జరిగినటువంటి దాడిని మా సిజేసి పూర్తిగా దాన్ని ఖండించింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాష్ట్రం కూడా, తెలంగాణ రాష్ట్రం కూడా ప్రభుత్వంలో కూడా వెంటనే దాన్ని చర్యలు తీసుకున్నారు. అదే రీతిగా మరి మైనార్టీ మా కమిషనర్ కూడా వెంటనే దాన్ని ఆలస్యం చేయకుండా మరి ఎవరైతే ఆ మతోన్మాదులు చేశారో వాళ్ళని వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకోవటం కనుక ఇక ముందు ముందు కూడా ఇలాంటివి జరగకుండా ప్రభుత్వం ముందు చర్యలు తీసుకోవాలని, ఇప్పుడు జరిగించినటువంటి ఈ మతోన్మాదుల్ని బీజేపీ RSS వాళ్ళని తీవ్రంగా వాళ్ళని మరి ఖండిస్తున్నాం మేము. వాళ్ళని గట్టిగా ఖండించి ప్రభుత్వం వాళ్ళకి ఎలాంటి ఎక్కడ కూడా ఏ ప్రాంతంలో కూడా, తెలంగాణ ప్రాంతం కాదు ఎక్కడ కూడా వాళ్ళకి ఆటలు చాకున్నట్లుగా వాళ్ళని నోరు మూయించి వాళ్ళకి తగిన శిక్ష విధించాలని మా సిజేసి తరఫున వాళ్ళని మీరు త్వరలోనే ఆ క్రమంగా వాళ్ళని మీరు అదుపులో తీసుకున్నందుకు మా సిజేసి తరఫున మేమందరం కూడా సంతోషిస్తున్నాం, మీ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.
Christian joint action committee గౌరవ జాతీయ అధ్యక్షులు right reverend bishop JOSHUA DANIEL గారు మన మధ్యలో ఉన్నారు. వారు మనతో మాట్లాడతారు.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. మొదటిగా ఈ విషయం మీద ఐక్యమత్యముతో పోరాటం చేసిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవులు, దళితులు, మానవతావాదులు చేసిన కృషి ఫలితం ఈరోజు మనం చూస్తున్న విషయాలు. దీనంతటికీ సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు యేసయ్యకి చెల్లునుగాక.
ఆమేన్, ఆమేన్.
ప్రార్థించిన వారందరి ప్రార్థనల ప్రతిఫలం విజయం. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, తెలంగాణ మైనార్టీస్ కమిషన్ వారిని కూడా Christian joint action committee CJC నుండి అభినందిస్తున్నాం. ఇక వివరాల్లోనికి వెళితే మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రంలో శంకరపల్లి మండలంలో జన్వాడ ప్రాంతంలో మెథడిస్ట్ చర్చి మీద మతోన్మాదులు RSS, BJP, Bajrang Dal ఇతర మత ఉగ్రవాద తీవ్రవాదులు జొరబడి క్రైస్తవుల మీద, దళితుల మీద దాడి చేసి వారి మీద హత్యా ప్రయత్నం చేసి మారణహోమం సృష్టించి మతము పేరట, కులము పేరట దూషించి చావు బతుకుల మధ్య వారు కొట్టిమెట్టడానికి దొంగ దెబ్బతీసిన ఈ దుర్మార్గులు దూచేరి మనకు తెలుసు. ఈ విషయమై తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించి వారిని అరెస్ట్ చేసే విధముగా భారీ స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. దీని ప్రతిఫలముగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర minorities commission vice chairman Luke గారి యొక్క సారథ్యంలో వారి ఆదేశాల మేరకు నిన్నటి దినాన 11 మంది RSS, BJP, Bajrang Dal అనే మతోన్మాద ఉగ్రవాద తీవ్రవాదుల్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపింది. అంతేకాదు మరొక 30 మందిని అదుపులోకి తీసుకున్నట్లు కూడా పోలీసు వారు చెప్పడం జరిగింది. అలాగే న్యూస్ పేపర్లో కూడా మనం చూడటం జరిగింది. ఇప్పుడు మీరు చూసేది కూడా న్యూస్ పేపర్ని మీరు చూస్తున్నారు. అంతేకాదు వారి మీద SC/ST act ప్రకారం, అలాగే మతదూషణ యాక్ట్ ప్రకారం వారి మీద చర్యలు తీసుకున్నట్లు, వారిని జైలుకు పంపినట్లు గౌరవ పోలీసు వారు చెప్పారు. ఇందును బట్టి గౌరవ సిపి గారిని అభినందిస్తున్నాం. Christian joint action committee CJAC వారి తరపు నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. ఈ విధముగానే మత సామరస్యత కొరకు పోలీసు వ్యవస్థ అలాగే కలెక్టర్ల వ్యవస్థ కూడా తక్షణమే చర్యలు తీసుకునే విధముగా వారికి ఆదేశాలు ఇచ్చి ఇలాంటి విషయాలను ఎక్కడా కూడా ఎంటర్టైన్ చేయకుండా కట్టుదిట్టమైన భద్రతలో మత సామరస్యతను కాపాడే విధముగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని కూడా మేము కోరుకుంటున్నాం. అంతేకాదు, మిగతా వారిని కూడా అరెస్ట్ చేయాలి, మిగతా వారిని కూడా జైలుకి పంపాలి. నేను తెలంగాణ రాష్ట్రంలో ఉండా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండా నా హైందవ తల్లిదండ్రులకి నేను రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కారం చేస్తూ చెబుతున్నాను, వెనక ఈ మతోన్మాద ఉగ్రవాద తీవ్రవాదులు మిమ్మల్ని రెచ్చగొట్టి, అమాయకమైన యువకులైన మీ పిల్లల్ని రెచ్చగొట్టి ఇలాగ మత సామరస్యతను దెబ్బతీసే విధముగా, మత కలహాలు సృష్టించే విధముగా చేసి చిట్ట చివరికి జైలు పాలయ్యే విధంగా చేసి మీ పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. వాళ్ళేమో దర్జాకి వీటి మీద డబ్బులు సంపాదించుకుంటున్నారు, మీరేమో శోక సముద్రంలో మునిగిపోతున్నారు, మీ పిల్లలు మీ కుటుంబ సభ్యులు జైల్లో మగ్గిపోతున్నారు. మీరే ఆలోచన చేసి ఈ భారతదేశము మనందరిది కాబట్టి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరము అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండే విధముగా మీ పిల్లలకు బుద్ధి చెప్పాలని కూడా మేము ప్రభు పేరట కోరుకుంటున్నాం. ఈ నెల 21వ తారీఖు వరకు కూడా కర్ఫ్యూ విధించడం అయినది. మరి ఆ ప్రాంతంలోనికి, జన్వాడ ప్రాంతంలోనికి ఎవరిని రానివ్వట్లేదు పోలీసు వారు. ఆ చుట్టుపక్కల గ్రామాల్లోనికి కూడా ఎవరిని రానివ్వట్లేదు. ఈ కర్ఫ్యూ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నుండి అలాగే తెలంగాణలో ఉన్న Christian joint action committee CJC నుండి కూడా మేము వెళ్ళి వారిని పరామర్శించి దేవుని చిత్తం అయితే వారికి సహాయం అందించడానికి కూడా మేము వెనకడుగు వేయమని, ముందుకు వెళ్తామని కూడా తెలియచేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా మత సామరస్యతను కాపాడటానికి ఒక ప్రత్యేకమైన కమిషన్ ఏర్పాటు చేసి మత సామరస్యతను దెబ్బతీసే వారిని రాష్ట్ర బహిష్కరణ చేసే విధంగా కూడా ఒక చట్టం తేవాలని ప్రభు పేరట కోరుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో ఈ మతోన్మాదులు గ్రామ స్థాయిలో జొరబడి ఆ కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టి ప్రశాంతంగా ఉంటున్న గ్రామాల్లో ఈ మత కలహాలు సృష్టించి గ్రామాల మీద మచ్చ తెస్తున్నారు. ఇలాంటి వారిని ఏరిపారే విధంగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టుదిట్టమైన చట్టాలు తెచ్చి ఇలాంటి వారిని బహిష్కరించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని, అప్పుడు మాత్రమే మత సామరస్యత కాపాడబడుతుంది. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటారని కూడా మేము తెలియచేస్తున్నాం. మీరు ఈ న్యూస్ను కూడా చదవండి. దేవునికి మహిమ కలుగును గాక. వారికి మారు మనసు వచ్చే విధంగా ఎవరైతే జైలుకి వెళ్ళారో వాళ్ళు పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందాలి, క్షమాపణ కోరాలి, రెండోసారి ఇలాంటి దుశ్చర్యలు పాల్గొనమని చెప్పాలి. వీరిని పురికొల్పిన వారికి బుద్ధొచ్చే విధంగా వారిని వీళ్ళే జుట్టు పట్టుకొని ఈడ్చి కొట్టే విధంగా నా సహోదరులు మారాలని కూడా మనం ప్రార్థన చేద్దామని కోరుకుంటూ Christian joint action committee CJC నుండి మరొక మారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్ర క్రిస్టియన్ మైనార్టీస్ కమిషన్ వారిని, తెలంగాణ రాష్ట్ర మైనార్టీస్ కమిషన్ వారిని, ప్రాముఖ్యంగా శంకర్ లూకు గారిని, మైనార్టీస్ కమిషన్ వైస్ చైర్మన్ గారిని అభినందిస్తూ మీ అందరికీ దైవాశీస్సులు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాము. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. మతోన్మాదం అంతం, సిజేసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి.
సిఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి.
జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.
జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.
అందరికీ వందనాలు, దైవాశీస్సులు.
God bless you. Praise Lord.